హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our YouTube channel DeRe Diaries. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీ దగ్గరకు వచ్చేస్తాయి. అలానే చూస్తుండగానే మన ఛానల్ ఫిఫ్టీన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ని క్రాస్ అయింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఈ హ్యాపీ న్యూస్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో. అలానే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చెక్అవుట్ చేయండి, చాలా బాగుంటాయి. సో ఈరోజు మనం చేసుకునే Recipe వచ్చేసి Dry fruit laddu అండి. నార్మల్గానే డ్రై ఫ్రూట్స్ అంటే ఎంత హెల్తీయో మనందరికీ తెలుసు కదా. ఇప్పుడున్న రెగ్యులర్ లైఫ్ స్టైల్లో అందరూ డ్రై ఫ్రూట్స్ రోజు నానపెట్టుకొని తింటున్నారు కదా. ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఒక్కొక్కసారి తినడానికి కుదరదు కాబట్టి మనం ఒక్కసారి ఇలా Dry fruit laddu అని చేసి పెట్టుకుంటే దీన్ని మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు కానీ, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ, లేదా మార్నింగ్ ఆర్ ఈవినింగ్ స్నాక్ కిందకి తీసుకోవచ్చు. అండ్ చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా వద్దనకుండా తింటారు. నార్మల్గా Dry fruit laddu అంటే బయట చాలా కాస్ట్ ఉంటుంది కదా. మనం అంత కాస్ట్ పెట్టని అవసరం లేదు. అండ్ బయట వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కదా మనకి. మనం ఇంట్లోనే షుగర్ కానీ బెల్లం కానీ ఇలా ఏం స్వీట్నెస్ యాడ్ చేయకుండా మనం మన హెల్తీ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఇంకెందుకు లేట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో చూస్తున్నారు కదా, ఇంత కలర్ఫుల్గా ఉన్న ఈ Dry fruit లడ్డూని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. Dry fruit laddu నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేసుకుంటే మీకు Sweet షాప్లోకి ఏమాత్రం తీసుకోకుండా ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. Recipe అండ్ అలానే ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే ఇలా చేసిన ప్రతిసారి బాక్స్ ఖాళీ అయిపోతుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ గోంద్ యాడ్ చేసుకుంటున్నాను. గోంద్ అంటే ఏం లేదండి, ఎడిబుల్ గమ్ అంతే. ఇది న్యాచురల్గా చెట్టు నుంచి వచ్చింది. మనం సబుదానా ఫ్రై చేసుకుంటే ఎలా పొంగుతుందో సేమ్ అలానే పొంగుతుంది. ఈ గోంద్ అనేది ఎవరికైనా తెలియకపోతే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. న్యాచురల్ గానే మన బాడీకి కూలింగ్ ప్రాపర్టీస్, హైడ్రేషన్ బెనిఫిట్స్, అలాగే డైజెస్టివ్ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. సమ్మర్ లో అయితే బాడీకి ఇంకా చాలా చలువ, ఓవరాల్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. తెలియని వాళ్ళు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి. సో ఫ్రై చేసిన గోందుని కొద్దిగా ఇలా క్రష్ చేసుకుంటే సరిపోతుంది. సో మీకు ఇది పప్పు రుబ్బే కర్రతో కానీ లేదా చపాతీ చేసుకునే కర్రతో దేంతో అయినా ఈజీగా మెదుగుతుంది. ఇలా క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక three tablespoons flax seeds వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో కూడా మీకు హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. దీంట్లో ఫైబర్ అండ్ అలానే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేది చాలా ఉంటాయి. ఇది మన డైజెషన్కి అలానే వెయిట్ లాస్కి చాలా హెల్ప్ అవుతుంది. అండ్ అలానే ఇది చాలా డైట్ ఫుడ్స్లో ఇంక్లూడ్ చేస్తారు ఈ ఫ్లాక్స్ సీడ్స్. సో చూస్తున్నారు కదా, ఇది కొంచెం చిట్పట్ అంటున్నప్పుడు ఈ ఫ్లాక్స్ సీడ్స్ని వేరే గిన్నెలోకి తీసుకొని చల్లారాక పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి.
నెక్స్ట్ సేమ్ ప్యాన్లోకి కొద్దిగా గీ యాడ్ చేసుకొని ఒక కప్పు కాజు అండ్ అలానే ఒక కప్పు బాదం, వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కాజు బాదం కూడా ఓవర్గా ఫ్రై చేసుకోకుండా లైట్గా ఫ్రై చేసుకుంటేనే అవి స్టవ్ పైన పక్కన పెట్టుకున్నాక ఇంకొంచెం డార్క్ అవుతుంది. సో కొంచెం చూసుకొని లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేయాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోకి కొద్దిగా గీ యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్ పిస్తా పప్పులు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ పావు కప్పు వాల్నట్స్, పావు కప్పు పంకిన్ సీడ్స్, పావు cup watermelon seeds and half cup అంజీర్ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ అలానే కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో దీంట్లో మీకు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ఇవి కూడా ఓవర్గా ఫ్రై చేయకుండా జస్ట్ లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్యాన్లోకి ఒక పావు కప్పు గసగసాలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గసగసాలు అనేది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటేనే మంచిగా ఫ్రై అవుతాయి. ఇది కొంచెం లైట్గా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కొబ్బరి అండ్ అలానే గసగసాలు ఏవి కూడా ఓవర్ ఫ్రై అవ్వద్దు. ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే మనకి ఆ అరోమా అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఈ కలర్లోకి వచ్చాక తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్ లడ్డూకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి Sweet కదా. ఈ Sweet కోసం మనం డేట్స్ తీసుకుంటున్నాము. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం నేను ఒక ఫిఫ్టీన్ డేట్స్ తీసుకుంటున్నాను. డేట్స్ లో ఉన్న సీడ్స్ తీసేసి కొంచెం ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్ లోకి కొద్దిగా గీ యాడ్ చేసుకొని మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న డేట్స్ పేస్ట్ ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ డేట్స్ పేస్ట్ ని ఇలా కలుపుతూ మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మన డ్రై ఫ్రూట్స్ అన్ని కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి అంటే డేట్స్ పేస్ట్ అనేది ఇలా అవ్వాలి. కంప్లీట్గా ఇలా పేస్ట్ అవుతే సాఫ్ట్గా ఉంటుంది, మనకి Laddu చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, డేట్స్ పేస్ట్ అనేది ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చి ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు మనకి పేస్ట్ అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
సో వేడిగా ఉన్నప్పుడు గరిటెతో ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారాక చేత్తో కలుపుకుంటూ మనకు కావాల్సిన షేప్లో Sweet ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అన్నీ రౌండ్గా బాల్స్లా చేస్తున్నాను, లడ్డూలాగా. సో ఇలానే మీకు నచ్చిన షేప్లో ఈక్వల్ సైజెస్లో ప్రిపేర్ చేసుకున్నారంటే అంతే, Dry fruit laddu రెడీ అయిపోతుంది. అండ్ దీంట్లో నేను కొద్దిగా ఇలాచి పౌడర్ వేసాను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. మీరు ఇలాచి పౌడర్ యాడ్ చేసుకొని లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి. సో చూసారు కదా, ఇంత ఈజీగా Dry fruit laddu అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే ఈ Dry fruit laddu చాలా అంటే చాలా ఇష్టం. ఇలా ప్రిపేర్ చేసుకొని రోజుకి ఒక్క Laddu తిన్నా సరిపోతుంది. అది మనం ఇంట్లోనే తినాలి, రోజు డ్రై ఫ్రూట్స్ నానపెట్టుకోవాలని ఏం లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత లెవెన్ ఆ టైంకి, లేదా ఈవినింగ్ స్నాక్ టైంకి, లేదా ఎక్కడికైనా జర్నీ చేస్తున్నప్పుడు ఈ లడ్డూలు అలా బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళి తినొచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో ఇలా Sweet చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ వైజ్ కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు మనకి ఈజీగా స్టోర్ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని తినేయొచ్చు. సో చూసారు కదా Dry fruit laddu ఎంత సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట మనం ఎంతెంతో కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం కదా, అంత అవసరం లేదు. మనం ఇంట్లో ఈజీగా Sweet ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో మనం షుగర్ కానీ బెల్లం కానీ స్వీట్నెస్ కోసం ఏం యాడ్ చేయం కాబట్టి మనకి క్యాలరీస్ వైజ్ కూడా ఇది చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా అంతే బెనిఫిట్స్ కాబట్టి హ్యాపీగా ఇలా ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. సో ఈ Laddu ఇప్పుడు నేను టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తాను. ఫ్రూట్స్ అన్నీ మనం దీంట్లో చాలా వరకు యాడ్ చేసాము. సో ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. అస్సలు ఎక్కడ అసలు ఎక్కడ ఓవర్ Sweet అనేది లేదు, అలానే Sweet తక్కువ ఉన్నట్లు కూడా లేదు. మనం డేట్స్ చూసుకొని యాడ్ చేసుకున్నాం కాబట్టి Sweet అనేది మీడియంగా ఉంది, చాలా బాగుంది.
తింటుంటే అసలు ఆహా! టేస్ట్ చెప్పడానికి అవ్వట్లేదు, అంత బాగుంది. సో డెఫినెట్గా ఈ Recipe ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా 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 బాగుంటుంది. అలానే హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి. సో రోజుకి ఒక్క Laddu తిన్నా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో లేట్ చేయకుండా Recipe ట్రై చేయండి. Recipe నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా వీడియోస్ అన్నీ మీ దగ్గరకు వచ్చేస్తాయి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.